రేపు కొట్టు. Hi friends, welcome to అక్షయనాకి vlogs. అందరు బాగున్నారు? మేమైతే మస్తున్నాం. అయితే మేము మొరి పండ్లకి అయితే వెళ్తున్నాం అనమాట. మొన్న వెళ్ళినప్పుడు అయితే కొంచెం కొంచెం పండినాయి, ఇప్పుడు మొత్తం పండిపోవచ్చు. సో పోరగాళ్ళు అందరు కలిసి మొరి పండ్ల పోదామన్నా, ఇప్పుడు చల్లబడ్డది కదా అని చెప్పేసి అన్నారు. సో అందుకని అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ మా తమ్ముడు మొన్న రీసెంట్గా వెళ్ళిండంట, లోవని అయితే అంటుండు. మనమైతే ఇప్పుడు వెళ్ళి చూద్దాం ఉన్నాయో లేవో. చలో రైట్, బండి స్టార్ట్ అయ్యి. కవర్ తెచ్చినవారా? ఇది ఇంత చిన్న సరిపోతుందిరా? ఇక చిన్న కవర్ పట్టుకొచ్చింది. మరి నలుగురం మారుతాం బండి మీద. ఇక వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పిన ఫ్రిడ్జ్లో పెట్టింది, కొంచెం చల్లగా ఉన్నాయి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం, let's go. నాలుగు కిలోమీటర్ ఉంటుంది ఊరు, ఊరు కాదు అడవి. ఇక్కడ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది అడవి వచ్చేసి. చలో మెల్లగోని నేను పడేసావు, నలుగురం ఎక్కినాము.
నలుగురం అట్లా ముగ్గురం.
మన సూర్యునికి తెప్పటం వచ్చింది, సో అందుకని చెప్పేసి నీడ వచ్చింది, మొత్తం చల్లగా వస్తుంది. మనం ఆడికి పోయే లోపు ఒకవేళ ఎండ వచ్చింది అనుకో, మళ్ళీ ఎండకి మాడి మొత్తం బొగ్గు బొగ్గు అయిపోతాడు మా వరుణ్ గాడిగా. ఎండ బాగా కొడుతుంది కదా, ఇట్లా జొన్నలు అయితే ఎండ పోసి తీసి రోడ్డు మీద. వచ్చేసి బేగంపేట. బేగంపేట అంటే సిటీ బేగంపేట కాదు, ఇది మా విలేజ్ దగ్గర. మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఇదంతా మొత్తం గుట్టలు ఉంటుండే. ఆ గుట్టలని వలగొట్టి రాళ్ళు అయితే చేస్తున్నారు, ఇల్లు కట్టుకోవడానికి యూజ్ అవుతాయి. ఈ ఊరు నుంచి ఇంకొక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట మనం వెళ్ళే అడవి. ఈ స్కూల్ వచ్చేసి నేను చదువుకున్న స్కూలు, మా ఊర్లో సెవెంత్ క్లాస్ దాకానే ఉంటుంది. ఎయిత్ నుంచి మళ్ళీ ఇక్కడ చదువుకోవాలి. త్రీ కిలోమీటర్స్ మా ఊరు నుంచి వచ్చి ఈ స్కూల్ అనేది చదువుకుంటుండే మేము అప్పుడు. ఎయిత్ నుంచి టెన్త్ దాకా ఈ స్కూల్నే చదువుకున్నాం. లోపలికి అయితే వచ్చేసినాం అనమాట. రైట్ రైట్ సైడ్ అని మరి బొరి పనులు ఉన్నాయో లేవో తెలియదు. మా వాడైతే లేవో అని చెప్తుండు, మొన్న వచ్చిందంట. మెల్ల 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 ఎగురుతుందిరో బండి.
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year.
తెంపుకోవచ్చు అందరు.
నాకు నా చేతి నొప్పి ఉంది, నాకు నా చేతి నొప్పి ఉంది, ఏమో ఉన్నాయో లేవు, చేతి నొప్పి ఉంది.
లెఫ్ట్ అని కథం పెట్టిర్రు, ఒక్కటి లేవు
అప్పుడు వచ్చిన కదా మనం ఇంటికెళ్ళా వచ్చినాం.
లేవు లేవు. ఆహా పోని.
అప్పుడు ఈకో వచ్చినాం, ఈకో
అయితే రోడ్డు ఘోరమైంది అన్న, అప్పుడు మంచిగా ఉండే జర.
అయ్యో ఏమైనారా పనులన్నీ వస్తాయి, ఈడ ఒక్కటి కూడా లేవు. అప్పుడు మొన్న చూస్తేనేమో మస్తు ఉండే కదరా వరుణ్.
వచ్చేని దెబ్బకి అంగి ఎండ
నేను మొత్తం చెమటలు వచ్చి నేను మధ్యలో వేసినాం, ఈయనకి మొత్తం నలిగిపోయింది ఇక. ఏమైందిరా, గన్ని చెట్లు ఉన్నాయి, గన్ని ఉండే, గన్ని కాయలు ఉండే.
ఇలా మూడు తెప్పుకోయారంట.
అయ్యా చ ఇంత దూరం వచ్చినాం కదరా, మొన్న ఫుల్ గాలి వచ్చింది కదా.
వచ్చినప్పుడే వచ్చేస్తుంది.
రాలినట్టునే.
ఓ చెట్టు కింద పడ్డది.
ఇగో మొత్తం చెట్లు గాలి మొత్తం కింద పడిపోయినాయి. ఈ చెట్టు కూడా ఒరిగింది. అందుకే లేవురా, చాలా మొత్తం కింద పడిపోయినట్టున్నాయి, రాలిపోయినాయి.
రోడ్డు కూడా పొట్టు పొట్టు అయింది, మొన్న మంచిగా ఉండి.
మొన్న వర్షానికి అన్నీ రాలిపోయినాయి. పనుల కోసం అని వస్తే మొన్న మస్తు కాయలు ఉండే కదా, లాస్ట్ టైం వీడియో తీసినాం కదా. ఇప్పుడు అవన్నీ పండిపోయినాయి ఏమో అని వచ్చినాము. మొన్న వచ్చిన వర్షాలకు గాలికి చెట్టుకు ఒక్క కాయ కాదు, పండు కాదు, కాయ కూడా లేదు. అసలు చెట్టుకి పూత కూడా లేదు, కాయలు కూడా లేవు. వచ్చినాం, మొత్తం మా ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది. ఇక్కడ అడవిలో మొత్తం చెట్లన్నీ ఆకులన్నీ రాలిపోయినాయి. ఇక చేసేది ఏం లేక సలనీళ్ళు తెచ్చుకున్నాం కదా, తాగుతున్నాం.
నేను చక్కగా చేనులోకి పోవాలి ఇక.
ఇప్పుడు మళ్ళీ వరుణ్ గనాలు చేనులో పోయి ఉన్నాయారా జామకాయలు,
దాని చేద్దాం అట్లనే తెంపుకొని.
రాలినట్టున్నాయి అన్న, మొత్తం ఎత్తులున్నాయి రాళ్ళు.
స్నానం చేద్దాము.
కళ్ళలో పోదాం.
ఏమిత్తులు ఉన్నాయి?
అన్ని రాళ్ళే మురిపాలు.
రాలిపోయినాయా? మస్తు ఉండే, మొత్తం అన్నీ రాలిపోయినాయి ఈ వర్షానికి గాలికి. ఇప్పుడు వీళ్ళ చేనులోకి వెళ్దాం అంటుండే. జామకాయలు ఉన్నాయా?
జాంకాయలు ఉన్నాయి కావచ్చు.
పోయి చూద్దాం. జామకాయలు దాదిమకాయలు ఉంటే తిందాం. ఇక అవన్నా తిందాం, టైంపాస్ కానీ వచ్చినాం అడవిలోకి.
అట్లనే స్నానం చేద్దాం అట్లనే.
ఇక్కడ ఒక చెట్టు ఉండే కదరా, పెద్ద చెట్టు గిటరా, ఇక్కడ చూద్దాం.
అన్న బొట్ట స్నానం చేద్దాం అట్లనే.
ఆటలు కూడా కన్నా చెట్టు, ఆ చెట్టు
అయ్యో ఇది కూడా అదే చెట్టు, దాని కూడా లేవు.
కాయ.
అయ్యో ఈ చెట్టు కూడా మస్తు ఉండే, మస్తు అంటే మస్తు ఉండే, ఒక్క కాయ కూడా లేదు.
అన్న భూమి కాలుతుందా? నాకు కాలు పెడితే చూడు, భూమి కాలుతుంది.
చెప్పులు ఎవరని?
చెప్పులు తెచ్చుకోలే.
ఓ నీ అమ్మ, నువ్వు ఇంత పెద్ద అడవిలోకి వచ్చి చెప్పులు తెచ్చుకోలేదురా వరుణు.
భూమి కాలుతుంది.
మరి ఎందుకు చెప్పులు తెచ్చుకోలే చెప్పురా ఇచ్చాడా వరుణ్?
బాబా గడ చూద్దాం. ఆ చెట్టు గా చెట్టుకి ఇంకా మస్తు ఉండే కదరా. ఓ ఈ చెట్టు కూడా, అరే అప్పుడు ఈ చెట్టుకి ఎట్లుండే
అవి
ఈ చెట్టు, అరే కాయలు ఉన్నాయిరా.
దీనికి
వచ్చినందుకు ఒక రెండు మూడు అన్న దొరికినాయి ఇక. అయితే అంతా మొత్తం తిరిగినాము, అంటే మొత్తం ఇంకేం తిరగలే, అక్కడ సైడ్ చూసినాము. ఈ ఒక్క చెట్టు చూస్తే రెండు మూడు దొరికినాయి. ఇక ఇవన్న తిందాము. ఏం చేస్తాం,
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be okay, I move on each and every day. The past is where it stays, way back a year ago. I've changed for the
ఎన్ని దొరికినాయి రా? మూడు ఆరు ఏడు, ఏడు దొరికినాయి.
ఏడు దొరికినాయి.
మనం ఎంతమంది? నలుగురం ఉన్నాం, నలుగురం ఉన్నాం. ఏడు దొరికినాయి, మూడు నాకు, మిగతా మీకు.
అరే.
అరే కింద పడే కురియా బంగారం ఇప్పుడు ఇది
రెండు తీసుకోండి.
మస్తు ఉండే.
కింద ఉందా ఇప్పుడు ఎండిపోయావు.
విత్తులన్నీ అంటే కాయలే పడ్డాయి, పడి ఇట్లా ఎండిపోయినాయి. ఇట్లా మొన్న వచ్చిన గాలికి వర్షానికి ఇట్లా మొత్తం పడిపోయినాయి. ఇట్లా పడిపోయిన తర్వాత ఏడుంటాయిగా ఉండే ఇట్లా అన్నీ పడిపోయినాయి. ఉరుముతుంది, వర్షం వచ్చే సూచనలు అవుతున్నాయి. ఇప్పుడు మనము ఇంకో చెట్టు దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడు అటు ఇటు పాములు గిట్టు ఉంటారు రే. ఇప్పుడు మెల్ల చల్లబడ్డదిగా బయటకు వెళ్తాయి. ఇవి నాకు
ఇంకా ఇవి వేరే ఉన్నాయి.
మొరిపల్లే నారేవి.
ఏ కానుకుంటా
ఏ మొరిపళ్ళు కావరేవి అరే.
చిన్నదంట.
ఇది ఏం చెట్టు ఏమో తెలియదు, సేమ్ మొరిపళ్ళ చెట్టు లెక్కనే ఉంది. ఇవి కూడా మొరిపళ్ళ లాగానే ఉన్నాయి.
మామిడికాయ చెట్టు అవ్వ చూడు,
ఏదిరా ఈడోర్రా బాబు, ఏదో పిచ్చి చెట్టును మామిడికాయ చెట్టు అంటాడు ఈడు.
తిను తిను తిను, అక్కడ తిను తిను
టేస్ట్ చేద్దాం.
ఏందో అన్న
తిను. అవేనా?
అలా నెర మన లెక్కుని
మొరిపళ్ళ లెక్కనే ఉన్నాయి కానీ అలనేరేడు వండు లెక్క టేస్ట్ వస్తుంది, వాసన కూడా అట్నే వస్తుంది.
అందులోనే ఉంది.
అరే తినేటి కావరా, అడవిలో ఏది పడితే అది తిన్నాం అనుకో
చూస్తున్నా చూస్తున్నా
ఆయన చచ్చిపోతే ఆయన పిచ్చి లేచింది.
మనకేం తెలియదు ఆ చెట్టు ఏంటిది ఏందనేది.
ఏ చూస్తున్నా.
మొన్న వచ్చినప్పుడు అయితే ఈ చెట్టుకు మస్తు ఉండే, మస్తు అంటే మస్తు ఉండే.
ఇక్కడ నువ్వు పెట్టిరన్నా, ఇక్కడ నువ్వు పెట్టిరు
ఆ గాలికి ఈ కొమ్మలు మొత్తం ఇరిగిపోయినాయా మరి లేదంటే ఎవరైనా ఇరగొట్టిరా తెలియదు. ఇవన్నీ చాలా కాయలు అయితే వేస్ట్ అయితే అయిపోయినాయి.
గీసేట నేను మొన్న ఎక్కింది.
అన్న, కాడ ఏమో పెట్టిరాగు,
అయ్యా అయ్యో కిరణ్
అవును, పిట్టది పిట్ట ఊడు కూడా మొత్తం పోయింది, పాడైపోయింది.
ఆడేమో పెట్టిరు.
ఏముందిరా, దయ్యముందా? ఎవరిదో చీరలు గిట్లా అవన్నీ బట్టలు పడేసిరు చనిపోయిన వాళ్ళవి. ఇట్లాంటి అడవిలోకి వచ్చినప్పుడు అట్లాంటి బట్టలు ఏవైనా పడేసినప్పుడు మనము వాటిని టచ్ చేయకూడదు. ఎందుకంటే ఏదైనా ఒక రీజన్ ఉంటేనే ఇంత దూరం వచ్చి అడవిని అయితే వాడేస్తారు.
కూడా ఎక్కినా ఈ షర్ట్ ఎక్కలేదు మనం, ఈ షర్ట్ ఎక్కినా నేను
ఇంకేదిరా, ఏ చెట్టు? ఈ చెట్టు కాదు, ఇటు ఇటురా.
మీరే ఎక్కినా.
మొన్న వచ్చినప్పుడు ఎన్నో ఆకులతోని పచ్చగుండి పచ్చడి కాయలతోని మురిపళ్ళతోని అయితే ఈ చెట్టు ఉండేది. ఇప్పుడు మొత్తం ఎండిపోయింది, ఆకులన్నీ రాలిపోయినాయి. ఒకటో రెండో కాయలు అయితే కనిపిస్తున్నాయి అంతే.
కిరణ్ గది చూడవు.
ఇది చాలా బాధాకరమైన విషయం ఇది. మేము ఎంతో ఆశతో వచ్చినాం.
అయ్యా మొత్తం బాగు
ఏమైందిరా,
అగో గది చూడు,
గజు
ఈ ఆ చెట్టు మొత్తం ఎండిపోయింది.
చెట్టు చెట్టేనా ఇది?
ఈ చెట్టు అయితే మొత్తానికి ఆకులు లేవు.
చూడటానికి దానికి
ఈ టైం వరకు అసలు మస్తు అంటే మస్తు మురిపళ్ళు ఉండే ఉంటాయి ఉండేటి. ఎవ్రీ ఇయర్ వచ్చి తెంపుకునేటోళ్ళము ఏప్రిల్ నెలలో కూడా.
బర్ర
ఇక ఆడ కట్టె ఉంది కదా, ఇట్లా కట్టె వంకర ఉంది కదా, ఆ కట్టెను చూసి పెద్ద పాము అనుకుని ఇటు భయపడ్డాడు.
భయం అయింది, భయం అయింది.
ఇంకొకటి ఇగో ఈయనే మన పుట్టున్నది, మళ్ళా ఈయనే పుట్టున్నది. ఇగో ఈడ మొత్తం పుట్టనే.
ఈ చాపేశ్వరి అదే ఇది మనం వచ్చింది గిద్దరు వెళ్ళి
ఎలాగైనా వచ్చినాంరా మనం అప్పుడు.
మనం బండి గిన్నె పెట్టినాం అప్పుడు.
ఇప్పుడు మనం ఆడబెట్టినాం.
చ ఒక్కటి కూడా లేదేంద్రా బాబు.
చూద్దాం.
బండి తీసుకొని రారే. నీడకైతే నిలబడ్డాం.
కూర్చున్నావు అన్న కోసం కూర్చున్నావు ఆలోచించాక.
కూర్చోరా బాబు జరసేపు. చాలా దూరం పెట్టి వచ్చిండాడు బండి. మా చేలకైతే వెళ్తున్నాము. ఆడ బోర్ వస్తుంటుంది ఈ టైంకి. పోయి స్నానం చేసేసి అక్కడ మామిడి పండ్లు జామకాయలు ఇట్లా ఉంటాయి అనమాట. దాదిమ్మకాయలు అయినాయారా?
అయినా కావచ్చు, ఎవరు తెంపుకోలే అట్లా నుంచి.
ఇక పోయి అయితే తినాలి, ఏదో టైంపాస్ కానీ వచ్చినాం అనమాట.
జాజిమకాయలు తినుకుంటే తాను చేద్దాం.
వీడు కూడా దాదిమ్మకాయలు తిని కూడా దానం చేద్దామని అప్పటి నుంచి తగులుతున్నాడు. సరే చేద్దాం, టీకే అచ్చి బాత్ చేద్దాము.
అప్పుడు చేసినాం.
మేము వచ్చేటప్పుడు సూర్యునికి మేఘాలు అడ్డం వచ్చినాయి కదా, చాలా చల్లగా ఉండే. ఇప్పుడు వచ్చేసి ఎండ పూర్తిగా మళ్ళీ బయటకు వచ్చింది సూర్యుడు. మరీ అంటే మరీ ఘోరంగా కొడుతుంది ఎండ. ఇంటికి పోదాం, టవాల్ తీసుకుందాం, షాంపూ తీసుకుందాం, సబ్బు తీసుకుందాం.
సబ్బు లేకపోయింది, సబ్బు లేక
సబ్బు ఆడు ఉంది కదా మీ బొరకాడ పెట్టినా కదా అప్పుడు, ఉందా లేదా అది?
ఏమో లేకపోయింది ఎట్లా.
తీసుకొని పోయి మీ చేనులో పోయి స్నానం చేద్దాం. మన వాళ్ళు వస్తున్నారు ఇక బండి తీసుకొని.
అదే మనం
ఇంకా నయం వాడు చిన్న కవర్ పట్టుకొచ్చిండు. బండి ఆఫ్ చేయరా,
నీళ్ళు తాగుతా నేను.
కొన్ని వాటర్ తాగుదాం ఇక, ఎందుకంటే ఎండ స్టార్ట్ అయిందిరా, దూప దూప అవుతుంది.
నాకు
తాగురు వాటర్ తాగి వెళ్దాం. ఏమ్రా గిట్లయిందేమ్రా మనము?
మళ్ళీ నీడు వచ్చింది అని ఇప్పుడు మళ్ళీ నీడు వచ్చింది అని ఇప్పుడు మళ్ళీ నీడు వచ్చింది.
అవరా వరుణ్, మళ్ళీ నీడ వచ్చింది, మళ్ళీ మన బండి స్టార్ట్ అయినా మళ్ళీ ఎండ వస్తుంది ఇక. వరుణ్ గాడు మురిపంలో తోలుకొని వచ్చిండు.
వంశాన్ని చెప్పిండు
స్కూల్ డ్రెస్ వేసుకొని మురిపంలో తోలుకొచ్చిండు కాక. ఇక్కడ చూస్తే ఒక్కట్లేవు ఇక.
కదా మాకు ఇరవై మూడు తారీఖు లాస్ట్ ఎల్లుండి.
ఇరవై మూడు తారీఖు లాస్ట్ ఎగ్జామ్సా? ఎగ్జామ్స్ అయిపోయినాయారా?
ఎగ్జామ్లు అయిపోయినాయి.
ఎప్పుడు అయిపోయినాయి ఎగ్జామ్స్? నిన్ననా మొన్ననా?
ప్రోగ్రెస్ ఇచ్చి ఎలా కొడతాం మొన్ననే.
మొన్న మొన్న అయిపోయినాయా? దూపు అవుతుంది, నీళ్ళు తాగేసి అయితే వెళ్ళాలి. మూతీరా. ఇప్పుడు చేనులోకి వెళ్తాం ఇక. ఆడ బోర్ వస్తుంది, మస్తు భరిస్తుంది. పోయి స్నానం చేసి మంచిగా దానిమ్మకాయలు జామకాయలు తిని, మామిడి పండ్లు ఉంటే మామిడి పండ్లు తిని, పుప్పటి పండ్లు ఆనే పోసుకొని తిందాం.
తాను
పుప్పటి పండ్లు కూడా ఉంటాయి.
నేను ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోయినాక మళ్ళీ మళ్ళీ పచ్చిగా అవుతుంది.
ఏంటి
ఇంట్లో నుంచి పచ్చిగా అయింది ఈడ.
ఏం పచ్చి అయితే ఇప్పుడు మళ్ళా నాలుగు కిలోమీటర్ మళ్ళా ఇంటికి వెళ్ళిపోవాలి ఇక. మెల్లవండి రే, మెల్లవండి రా, మెల్లవండి.
ఎలా అంటే పోనీ
పెద్ద లోయ, వర్షం వచ్చినప్పుడు ఇవన్నీ నీళ్ళే ఉంటాయి ఈ లోయల.
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all
రేపు కొట్టు. ఈ అమ్మాయి జర్ర అయితే వాడేస్తుండరా ఈడు.
నిమ్మకాయలు లేని గట్లా
గట్ల మెల్లగా ఎక్కిస్తా రోడానా.
కొట్టాలి ఒకటోసారి.
గింత మంది ఉన్నాం,
నాకు ముంగట వస్తుపోతుంది గట్లా.
ఏమతుకోవద్దు వటకాయలా. జర్ర అయితే కింద వేస్తుండరా మా నన్ను.
బండి కింద నొప్పి కదా అయ్యా.
నేను అందుకే మెల్లే.
రైట్ పోనీ, ఇక మెయిన్ రోడ్ మీదకి వచ్చేసాం ఇక.
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they
Ice cream